టాప్ డైరెక్టర్ puri గారి తమ్ముడై ఉండి మీరు చేసిన డైరెక్టర్స్ మ్యాక్సిమం కొత్త వాళ్ళు.
కరెక్ట్.
ఎలాగ మీకు యంగ్ టాలెంట్ లేకపోతే కొత్త వాళ్ళ దగ్గర ఆ స్పార్క్ కనిపిస్తుందా? చూస్ చేసుకోవడానికి ఏంటి?
2 పాయింట్స్ అండి. ఒకటే మీరు అన్నట్టు యంగ్ డైరెక్టర్స్ దగ్గర స్పార్క్ కనిపిస్తుంది డెఫినెట్గా. రెండోది ఏంటంటే పెద్దోళ్ళు ఎలా రారు మన దగ్గరికి, పాయింట్ అది. ఇప్పుడు మన దగ్గర ఒక సక్సెస్ ఉందనుకోండి, పెద్దోళ్ళు వస్తే రావచ్చు, బట్ వాళ్ళు వచ్చి మనం తీస్తారని నేను ఎప్పుడూ అనుకోను. వాళ్ళు తీయాలి, వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలి అన్న థాట్ కూడా నాకు ఉండదు. ఎందుకంటే ప్రాక్టికల్గా వాళ్ళు మనతో తీరు, ఫస్ట్ పాయింట్. రెండు, మనం వెళ్ళినా పని అవ్వదు.
మనతో తీయరు అంటే ఆ క్యారెక్టర్ మనకి యాప్ట్ అని తెలిసినా కూడా మనతో తీయరా?
ఇప్పుడు మీకు తెలిసిందే ఇండస్ట్రీ ఎప్పుడు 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 బిజినెస్ ఉండాలండి.
అంటే కన్సిడర్.
అంటే సక్సెస్ని బట్టే బిజినెస్ అంతా ఉంటుంది.
యా.
ఇప్పుడు ఒక సక్సెస్ డైరెక్టర్ తీయచ్చు, ఎవరితో అయినా తీయచ్చు, బట్ ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్కి ఎలా ఉంటుందంటే ఇప్పుడు స్టార్ కాస్టింగ్ తోటి బిజినెస్ అవ్వాలి. ఏదైనా బిజినెస్ తప్పలేదు కదండి, అంతే కదా. సో పెద్దోళ్ళు ఎలా రారు, జరగదు అది. సో ఇప్పుడు కొత్త వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతున్నారు, కొత్త వాళ్ళతోటి నేను చేయాలి. సో అందులో బెస్ట్ ఎవరో వాళ్ళని నేను సెలెక్ట్ చేసుకుని వాళ్ళతో వెళ్తూ ఉంటాను. సో అలా కొత్త టాలెంట్ బయటకు వస్తుంది. బట్ ఫ్యూచర్లో రేపు పొద్దున్న కూడా ఒకవేళ సినిమా సక్సెస్లో గ్యారెంటీగా మనకి ఎప్పటికప్పుడు సక్సెస్ వస్తుంది, తప్పదు. అప్పుడు కూడా నేను కొత్త వాళ్ళతో వెళ్తాను డెఫినెట్గా.
వావ్. మేబీ మీ కొన్ని మూవీస్ మధ్యలో ఆడకపోవడం ఆ టైంలో ఎవరైనా అన్న సిచ్యువేషన్ కానీ ఆర్ మీకు అనిపించిన సిచ్యువేషన్ కానీ ఉందా?
ఏదండి
ఎలాగో మనకంటే ఒకటి ఉంది కదా ఇండస్ట్రీలో, ఒక సపోర్ట్ ఉంది కదా, ఆ సపోర్ట్ దగ్గరికి వెళ్దాము అని.
అన్నయ్య దగ్గరికైనా అంటారు ఎప్పుడు కూడా, అన్నయ్యతో సినిమా చేయాలి బ్రదర్, నీకు పడిపోద్ది అన్నయ్యతో బ్రదర్ అంటే అవ్వదు అంటాను నేను. ప్రాక్టికల్గా ఏంటంటే ఒకటి మన లైఫ్ కొంతవరకు సపోర్ట్ ఉంటుందండి. ఆ తర్వాత మనం ఇప్పుడు ఎంతకాలం సపోర్ట్ తీసుకుంటాం అది కరెక్ట్ కాదు. సో అన్నయ్య బేసిక్గా అన్నయ్య గురించి ఏంటంటే అందరికీ అన్న బ్రదర్స్ ఉండొచ్చు, అన్నదమ్ములు ఉంటారు, అన్నయ్యలు ఉంటారు. బట్ అన్నయ్యలు ఎంతవరకు చేస్తారన్న విషయం మనకి సొసైటీలో చాలామందికి నేను చూశాను. అంటే ఎంత చూశానంటే ఇప్పుడు తమ్ముడు 1 లక్ష రూపాయలు కావాలంటే నోట్ రాయించుకున్నాడు అన్నయ్య 1 lakh. అలాంటి అన్నయ్యలు నేను చూశాను. బట్ ఈయన ఏంటంటే నా మీద 3 సినిమాలు ఇన్వెస్ట్ చేశారు.
అంటే మీరు లెక్కేసుకోవచ్చు 3 సినిమాలు అంటే. సో వీడికి ఎలా అయినా సక్సెస్ ఇవ్వాలి. 143, హలో ప్రేమిస్తారా, తర్వాత బంపర్ ఆఫర్తో సక్సెస్ వచ్చింది. సో ఆ తర్వాత నుంచి నా జర్నీ నేను చేయాలి, ఇంకా మళ్ళీ డిపెండ్ అయిపోయి మళ్ళీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి అది కరెక్ట్ కాదు. సో ఒక బ్రదర్గా ఆయన బ్రదర్ కన్నా తండ్రిలాగే ఆయన ఎక్కువ ఇన్వెస్ట్ చేశాడు నా మీద. ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు? ఇంపాసిబుల్, జరగదు. చాలామంది ఫాదర్స్ ఇప్పుడు కొడుకుల మీద ఖర్చు పెట్టట్లే. అలాంటిది నాకు క్రోర్స్ ఆఫ్ మనీ నా మీద పెట్టారు. సో ఒక కొన్ని ఇయర్స్ తర్వాత బంపర్ ఆఫర్ వచ్చింది. ఆ తర్వాత నేను జర్నీ చేయాలి, ఇంకా ప్రతిదానికి ఆయన దగ్గరికి వెళ్తే కరెక్ట్ కాదు, ఫస్ట్ పాయింట్. రెండు ఏమైందంటే ఫైనాన్షియల్గా అన్నయ్యకి ప్రాబ్లం వచ్చింది. సో ఆయన ఇప్పటి వరకు సంపాదించిందంతా లేకుండా ప్లస్ ఇంకా కొంత అప్పు ఉండి, సో ఫైనాన్షియల్గా ఒక 6 years back problem వచ్చింది. సో ఆయనే మళ్ళా ఇనీషియల్గా మళ్ళీ స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు పరిస్థితులు రెండు, ఒకటి నేను నా జర్నీ చేయాలి, ఆయన ఇవ్వాల్సింది ఇచ్చేసాడు, ఫస్ట్ పాయింట్. రెండు, ఆయన కూడా అక్కడ ఫైనాన్షియల్గా లేదు. సో అలాంటప్పుడు చాలామంది చెప్తుంటారు, అన్నయ్య దగ్గరికి వెళ్ళు, అన్నయ్య దగ్గరికి వెళ్ళు అని. నాకు తెలుసు ఎప్పుడు వెళ్ళాలో ఏం చేయాలో, అంతే కదండి. సో ప్రాక్టికల్గా వాళ్ళకేం తెలుసు, తెలియదు ప్రాక్టికల్గా. ఇంకొకటి, ఫర్ సపోజ్ అన్నయ్యే ఓకే నీతో సినిమా చేస్తాను రా అని ఆయన అన్నప్పుడు ఆ ప్రాజెక్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో లాస్ట్ ప్రాజెక్ట్ అవుతుంది, ఎందుకంటే బిజినెస్ కాదు. సో అన్నయ్య రెమ్యునరేషన్ తగ్గించుకొని చేసినా సరే తీసే ప్రొడ్యూసర్ క్లాస్ అవుతుంది. ఎందుకంటే బేసిక్గా డైరెక్టర్ ఉంటేనే బిజినెస్ అయిపోదండి, హీరో కూడా ఉండాలి, అంటే ప్యారలల్ రేంజ్ ఉంటేనే అవుతుంది ఎప్పుడు కూడా. సో దానివల్ల ఆ ప్రాజెక్ట్ లాస్ అవుతుంది, దానివల్ల కనీసం ఒక 3-4 కోట్లు పోతాయి. సో ఎందుకు అదే డబ్బులు నా బడ్జెట్తో అయిపోద్ది, అయిపోద్ది, అప్పుడు ఎవరికీ నష్టం ఉండదు. సో చాలా ఇది నాకు సజెస్ట్ చేస్తూ ఉంటారు, అంటే నేను జరగదు, అవ్వదు, అది ఇప్పుడున్న పరిస్థితి కాదు, అది ప్రాక్టికల్ అంతే కదండి. ఇప్పుడు ఆయన చేయాల్సింది చేశాడు, మనం జర్నీ చేయాలి, ఇంకా తప్పులేదు. సో వస్తుంది ఎప్పుడైనా సరే మనం, అంటే నేను స్ట్రాంగ్గా ఉన్నాను, రాకుండా తప్పదు, అది జరగదు, రావాల్సింది అది. సో అప్పటి వరకు నేను చేస్తూ ఉంటాను, జర్నీ చేస్తూ ఉంటాను. హాయ్, నేను సాయిరామ్ శంకర్. నా సినిమా nenorakam March 17th release అవుతుంది. సో ఆ సినిమా గురించి, నా గురించి, ఇంకా అన్ని విషయాల గురించి అడిగి ఇంటర్వ్యూ చేశారు మన హర్షిని గారు. సో వాచ్ చేయండి. Thank you so much. Hi అండి, iDream మీడియాకి 700 million views so cross అయింది. అంటే 700 మిలియన్స్ అంటే not a joke. So iDreams బాగా పెరిగిపోతుంది. సో ఇలానే బాగా సక్సెస్ అవ్వాలని iDreams ఇంకా మంచి మంచి ఇంటర్వ్యూస్ చేస్తూ మమ్మల్ని అందరినీ మీ మధ్యకి తీసుకురావాలని కోరుకుంటూ thank you so much.